హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. ఇవి వచ్చేసి beetroot వడలు స్నాక్స్. ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా beetroot వడలు అయితే చేసి పెట్టండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. beetroot తినని పిల్లలు కానీ పెద్దలు కానీ అయితే వీళ్ళకు ఇలా beetroot వడలు చేసి పెట్టండి. తినని వాళ్ళకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, beetroot వడలు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు కందిపప్పు వేరు వేరు బౌల్లో నానబెట్టుకోవాలి. ఇవైతే ఒక 2-3 సార్లు కడిగి మళ్ళీ లాస్ట్లో వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. మార్నింగ్ నానబెట్టుకోవాలి, సాయంత్రం 4-5 సుమారులకు చేసుకోవాలి వడలు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి. 4 గంటల తర్వాత పప్పులు చూద్దాము. చూడండి, పప్పులు అయితే నానినాయి. ఇప్పుడైతే వీటిని వంపేసుకోవాలి వాటరు. మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి వంపేయాలి. చూడండి, ఇలాంటి జాలి గిన్నెలో వడేసుకోవాలి. ఇలా జాలి గిన్నెలో ఒక 5 నిమిషాలు నీళ్ళు పోయే వరకు ఉంచుకోవాలి. బీట్రూట్ను ఇలా తురిమి ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోవాలి. ఒక మిక్సీ జారు తీసుకొని ఒక 8 ఎండుమిర్చి, ఒక చెంచాడు సోంపు. ఇప్పుడు పప్పు వేసుకోవాలి, కందిపప్పు, శనగపప్పు. వాటర్ పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. నాకు మిక్సీ ప్రాబ్లం వల్ల కొన్ని అయితే వాటర్ పట్టినాయి. కొన్ని వాటర్ చల్లుకొని మిక్సీ పట్టిన. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ why కొంచెం మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా అంటే బాగా మెత్తగా కాదు, వడకు వచ్చే రీతిగా పట్టుకోవాలి. సెకండ్ why కొంచెం పలుకులు పలుకులుగా ఇందులో వేసుకోవాలి ఒక గిన్నెలో. చూడండి, ఫస్ట్ ఎండుమిర్చి, సోంపు, పప్పు వేసిన కదా, ఆ మిశ్రమం సెకండ్ సారి పట్టిన మిశ్రమం అయితే ఇట్లా కలుపుకోవాలి. మొత్తం కలగలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపడా, అలాగే beetroot తురుము. చూడండి, beetroot తురుము వేసినాక మొత్తం కలగలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టిన, వేడైనాక ఇప్పుడు వడలు వేసుకోవడమే. ఆయిల్ వేడైంది, ఇప్పుడు వడలు వేసుకోవాలి. ఇట్లా సైడ్ నుండి తీసుకోవాలి. తీసుకొని చిన్న ముద్ద చేసుకొని ఇలా నొక్కి రౌండ్గా ఇందులో వేసుకోవడమే.
చూడండి, ఇలా వడలు వేసుకున్న తర్వాత స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే లోపల ఉడకదన్నమాట. మీడియం పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది లోపల కూడా. ఇక్కడ గమనించారా, ఒకటి గుర్తుంచుకోండి, beetroot ఎర్రగా ఉన్నది కదా, ఇప్పుడు వడలు కూడా కొంచెం మనం ఇప్పుడు పిండి కలిపినప్పుడు ఎర్రగా ఉన్నది మనకు కాగినట్టు కూడా కనిపించేది కదా. ఇట్లా ఆయిల్లో వేసినప్పుడు కాలినట్టు అనిపించేది కదా. అది ఎలా గుర్తించాలంటే, ఇది పిండి ఉన్నది కదా, పప్పుల పిండి, ఆ పిండిని కాలినట్టుగా పిండిని చూసుకొని అయితే మనం తీసుకోవాలి కాలిని అన్నట్టుగా. beetroot మనకి ఏర్పడదు అన్నమాట కాలింది. ఈ పిండిని చూసుకోవాలి, పిండిని చూసుకొని తీసుకోవాలి. చూడండి, ఇట్లా కాలినాయి వడలు, సూపర్ కాలినాయి. ఒక బౌల్లో వేసుకుందాం. ఇలాగే ఈ పిండి మొత్తం చేసుకోవాలి. చూడండి, beetroot వడలు చేయడం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా లోపల కూడా మంచిగా కుక్ అయింది. నేను చెప్పినట్టుగా చేయండి, మంచిగా కుక్ అయింది. నేనైతే చేసుకుంటేనే నాలుగైదు తిన్నా, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.